S B B Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Tirupati pass మనోవికాస కేంద్రంలో ఆహారం వల్లే డయేరియా సోకి అస్వస్థతకు గురైనారని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతి రుయా ఆసుపత్రిలో డయేరియా బారిన పడ్డ పిల్లలను పరామర్శించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పది నుండి పన్నెండు మందికి డయేరియా సోకిందన్నారు. పదహారు మంది రుయాలో చికిత్స పొందుతున్నారు. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో స్విమ్స్ ఆసుపత్రికి తరలించాం. డయేరియా సోకిందని వైద్యాధికారులకు తెలపకపోవడం వల్లనే ఇద్దరు మృతి చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. జిల్లాలోని వైద్యులను ఎన్జిఓ సంస్థలకు వారానికి ఒకసారి విజిట్ చేసే విధంగా చర్యలు చేపడతామని కలెక్టర్ అన్నారు.
ముందు స్టేబుల్ అయిన తర్వాత ఇంకా వేరే చోట.
ఇక్కడ ఎనిమిది మంది ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ ఎనిమిది మంది ఇక్కడ ఉన్నారు. ఇద్దరు అక్కడ ఏఎంసీలో కూడా కొంతమంది.
ట్రీటింగ్ డాక్టర్ ఎవరున్నారు? ట్రీట్ చేసి
జనరల్ మెడిసిన్.
ఏడు మంది ఉన్నారు ఇంకా.
ఇక్కడ ఏడు మంది. పాప స్టేబుల్ నిన్న ఈవినింగ్ నుంచి షాక్లో ఉంది. She recovered. బాబు పాపకు స్టేబుల్ అయిపోయింది సార్.
Will be normal.
నిన్న బాబు డయాలసిస్ అయితే ఎట్లా అని
బాబు కాదు, బాబు. ఇందులో చిన్నపిల్లలు ఎవరు లెస్ దాన్ టెన్ ఉన్నారు?
లెస్ దెన్ ఇక్కడ ఎవరు లేరు సార్. వాళ్ళు చెప్పిన ఏజ్ ప్రకారం అందులో అబౌట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్.
వాళ్ళు ఎవరు మాట్లాడతారు?
ఎవరు లేరు సార్. ఎవరు సమస్య
కేర్ టేకర్ ఉంటే కూడా వాళ్ళకి మాత్రం సైగలు చేస్తారు.
ఏమది? What is
అది వచ్చారు సార్. ఇక్కడ బెడ్ లేవు, అక్కడ స్టేబుల్ ఉన్నారు.
how are they?
Fine sir, all are fine sir.
Seven.
ఇక్కడ ఫోర్ సార్.
వాళ్ళు ఎలా ఉన్నారు?
వాళ్ళు స్టేబుల్ సార్.
వాళ్ళు వెరీ స్టేబుల్ కేసెస్ అన్ని
ఇవ్వలేము. రేపు మార్నింగ్ బై టెన్ అయితే చెప్పగలము. టెంటేటివ్గా ఇవ్వలేము. బట్ ఇవ్వలేమంటే
చూసారా మీరు?
ఆర్గానిజం రేపు
ఆర్గన్స్ అదే టైం పడుతుంది. ఈ ఇద్దరు కేసెస్ని అందరు కాకుండా నేను ఒకరిని చూస్తాను.
ఏముంది అక్కడ ఉంది.
మూడు కేసెస్ ఎక్కడ?
బాలకృష్ణ బాలకృష్ణ వచ్చారు. ప్రిన్సిపల్ గారు ఇక్కడ రండి. అతనే. Yeah, see, I'm worried about these two cases and then those seven cases. మనకు ఆ, వాళ్ళ తిరుపతి జిల్లాలో ఆ, రెండు మరణాలు డయేరియా వల్ల సంభవించాయని ఉదయం మనకి న్యూస్ రావడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఒక person thirty five years old person నిన్న మార్నింగ్ రుయాలో బ్రాట్ డెడ్గా వచ్చున్నారు. అదేవిధంగా ఇంకొక sixteen year old person, I'm not telling the names because both are intellectually challenged people. Sixteen year old ఇవాళ నిన్న ఈవినింగ్ అడ్మిట్ అయి ఉన్నారు రుయా హాస్పిటల్లో, ఇవాళ మార్నింగ్ చనిపోయారు. సో వీళ్ళిద్దరు కూడా మనకి పాస్ పాస్ ఎన్జిఓ మనకి ఏదైతే ఇంటలెక్చువల్లీ రిటార్డెడ్, మెంటలీ రిటార్డెడ్ వాళ్ళకి ఒక ఎన్జిఓ నడిపిస్తున్నాము. అది ప్రైవేట్ ఎన్జిఓ, బట్ దానికి సెవెంటీ పర్సెంట్ మనకి Ministry of Social Justice Government of India నుంచి కూడా సంవత్సరాల నుంచి తిరుపతిలోనే ఆ, ఈ సేవలన్నీ అం- అందిస్తున్నారు. ఇక్కడ సుమారుగా డెబ్బై రెండు మంది ఆ, ఉన్నారు షెల్టర్లో. వీళ్ళు రైట్ ఫ్రమ్ సిక్స్ ఇయర్స్ నుంచి సుమారుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళకి శనివారం మధ్యాహ్నం Social Justice Government of India నుంచి కూడా సంవత్సరాల నుంచి తిరుపతిలోనే ఆ, ఈ సేవలన్నీ అం- అందిస్తున్నారు. ఇక్కడ సుమారుగా డెబ్బై రెండు మంది ఆ, ఉన్నారు షెల్టర్లో. వీళ్ళు రైట్ ఫ్రమ్ సిక్స్ ఇయర్స్ నుంచి సుమారుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళకి శనివారం మధ్యాహ్నం వీళ్ళు ఆ, అక్కడ లోకల్గా ఇన్ హౌస్లోనే పెట్టినటువంటి బోండా, ఆ, రెండు కూరలు ఏదో పెట్టారు. ఆ తిన్న తర్వాత నుంచి సండే మార్నింగ్ నుంచి వీళ్ళకి ఎపిసోడ్స్ స్టార్ట్ అయినాయి. కొంతమందికి ఒక ముగ్గురు నలుగురికి ముందుగా డయేరియా స్టార్ట్ అయింది, వాంతులు, విరోచనాలు, ముఖ్యంగా విరోచనాలు ఎక్కువ వచ్చాయి. సబ్సీక్వెంట్గా వాళ్ళకి ఇన్ హౌస్లోనే ఒక బిఏఎంఎస్ ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా వాళ్ళు ఎప్పుడు కన్సల్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఇన్ హౌస్లోనే ఆ ఎన్జిఓలోనే ఆన్ కాల్ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్స్ ఏమేమి మెడిసిన్స్ తీసుకోవాలనేది కూడా కనుక్కొని ఓఆర్ఎస్, అదేవిధంగా మెట్రోజిల్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కొంతమందికి తగ్గలేదు. ఆ, తర్వాత సోమవారం ఉదయం, అంటే నిన్న ఉదయం అర్లీ మార్నింగ్ అవర్స్లో ఫోర్ ఓ క్లాక్కి ఇంకా ఎక్కువైంది. ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు మందికి ఆ, ఈ డయేరియా ఎక్కువ అవటంతో ఆ, సుమారుగా నిన్న ఉదయం around nine o'clock ten o'clock ప్రాంతంలో ఒకళ్ళు ఆల్రెడీ అక్కడ చనిపోతే వాళ్ళని ఇక్కడ తీసుకురా తీసుకొచ్చిన తర్వాత బ్రాట్ డెడ్ అని మన డాక్టర్స్ చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మెంటలీ రిటార్డెడ్, వాళ్ళ కేర్ టేకర్స్ కూడా సరిగా సమాధానం చెప్పకపోయేసరికి అది డయేరియా కేసు అని నిన్న ఆ, మన రుయా డాక్టర్స్ కూడా గుర్తించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ కూడా సరిగ్గా చెప్పలేదు, ఏమేమైంది ఏమ అది చెప్పలేకపోయారు. సబ్సీక్వెంట్గా మనకి ఇవాళ మార్నింగ్ రుయా నుంచి ఇలాగా ఎక్కువ కేసులు అడ్మిట్ అవుతున్నాయని చెప్పడంతో ఇమీడియట్గా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా అలర్ట్ అయ్యి ఆర్డీఓ గారు, డిఎంహెచ్ఓ గారు కూడా అక్కడికి ఎన్జిఓకి వెళ్ళడం జరిగింది. మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరైతే వాంతులు విరోచనాలు ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించి మనం ఇమీడియట్గా అందరినీ రుయాకి షిఫ్ట్ చేయడం జరిగింది. యాజ్ ఆఫ్ now పదహారు మంది రుయాలో అడ్మిట్ అయి ఉన్నారు. ఇందులో పద్నాలుగు మంది పరిస్థితి నేను ఆల్రెడీ చూసి వచ్చాను. పద్నాలుగు మంది అందరూ స్టేబుల్గానే ఉన్నారు. ఒక ఇద్దరిది కొంచెం అబ్జర్వేషన్లో పెట్టవలసి ఉంది. సో సూపర్ స్పెషలిస్ట్ నెఫ్రాలజిస్ట్ కూడా వాళ్ళని చూశారు. సో వాళ్ళని ఇమీడియట్గా ఇప్పుడు స్విమ్స్కి తరలించడం జరుగుతుంది. బెటర్ వైద్య సదుపాయాలు ఉన్నటువంటి స్విమ్ స్విమ్స్కి అక్కడ ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి ఇద్దరిని కూడా అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ జిల్లా యంత్రాంగం last one one and half month నుంచి ఈ అతిసారం మీద పూర్తిగా అన్ని విధాలుగా యాక్షన్స్ తీసుకుంటున్నప్పటికీ ఇది ఒక ప్రైవేట్ సెటప్లో ఇలా రావటం అనేది నిజంగా దురదృష్టకరం. సో మరొకసారి అక్కడ కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్ పెట్టి మిగతా పిల్లలందరూ కూడా అక్కడ అబ్జర్వేషన్లో పెట్టాం. మిగతా పిల్లలందరూ హాల్ పిల్లలంటే అందరూ అక్కడే ఉన్నారు. ఎన్జిఓలో అందరికి బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ పద్నాలుగు మందిలు కూడా వన్ టూ త్రీ డేస్లో డిశ్చార్జ్ అవుతారు. ఇద్దరిని ఇప్పుడు మనం కొంచెం అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళు కూడా త్వరగా కోలుకు కోలుకునే విధంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఎన్జిఓ మనకి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా వెంటనే సమాచారం కనుక అందించుంటే మనము ఇంకా కొంచెం బెటర్గా ఉండేది. సో వాళ్ళ మీద ఎలాంటి శాఖపరమైన చర్యలు తీసుకోవాలనేది ఒకసారి ఇంకో రౌండ్ ఆఫ్ డెలిబరేషన్ డిస్కషన్ చేసి ముందుకెళ్దాం. మనకు ఒక జిఏ కేసు వచ్చినమ్మటే ఎనీ ప్రైవేట్ ఫెసిలిటీ కానీ ఆర్ఎల్స్ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఆర్ఎల్ జిల్లాలో ఎక్కడైనా కానీ ఎనీ ఎనీ విలేజ్ మనకి అర్బన్ ఏరియాస్లో వచ్చినమ్మటే రిపోర్ట్ చేసే మెకానిజం మనం పెట్టుకున్నాం. ఆ రిపోర్ట్ చేసే మెకానిజం ఆల్రెడీ పెట్టుకున్నాము. దాని తగ్గ దాని తగ్గట్టుగా లాస్ట్ వన్ మంత్లో ఆ లైన్లో మీటింగ్స్ కూడా పెట్టి అందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. కాకపోతే ఈ పర్టికులర్ కేసులో ఏమంటే ఇది ఒక ఎన్జిఓ అవటం వల్ల స్పెషల్ కేసులో వీళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ అవ్వకపోవడం వల్ల వీళ్ళు అక్కడ డయేరియా కేసు వచ్చినామంటే మనకి సాటర్డే నైట్ కానీ సండే మార్నింగ్ కానీ మనకి చెప్పుంటే కొంచెం మనకి వెంటనే అలర్ట్ అయ్యేవాళ్ళం. సో ఆ ఇన్ఫర్మేషన్ రాకపోవటం ఒకటి. రెండోది వీళ్ళందరూ mentally retarded with care takers, వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరు లేరు అక్కడ. సో నిన్న జరిగినటువంటి మొదటి డెత్ తర్వాత ఏదైతే నిన్న సోమవారం ఉదయం జరిగిందో అప్పుడు వాళ్ళు కరెక్ట్ హిస్టరీ అన్న ఇచ్చున్న మనకి రుయాలో మనకి వెంటనే అలర్ట్ అయ్యడానికి రెస్పాండ్ అవ్వడానికి ఆస్కారం ఉండేది. సో అది కూడా సరిగ్గా చెప్పలేకపోయారు వాళ్ళు. సో ఓన్లీ నిన్న ఈవినింగ్ నుంచి కేసెస్ వచ్చేసరికి ఇంకా ఇవాళ మార్నింగ్ కల్లా మనము అలర్ట్ అయ్యి early morning then we had to take care. But మీరు చెప్పినట్టు త్రీ డేస్ అనేది it's big time big time.
Best time for wasting.
So that lapses we'll rectify now. Okay, ఇలాంటి ఇంకా ఏదైనా అదర్ ఎన్జిఓస్ ఉండి ఎక్కడైతే ఇలాగా special need, special care assistance ఉన్న వాళ్ళు ఎవరన్నా షెల్టర్ అయి ఉంటే వాళ్ళ దగ్గర కూడా మీరు చెప్పినట్టుగానే మన మెడికల్ ఆఫీసర్ని కూడా అక్కడికి టైఅప్ చేసి ఫ్రీక్వెంట్ మేబీ వీక్లీ వన్స్ కానీ ఫోర్ట్ నైట్లీ వన్స్ కానీ పంపించి ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఇవి కొంచెం రెస్పాండ్ అవ్వట్లేదు అనేది ఓకే అండి, came now to our notice. We will sensitize them, all the ఎన్జిఓస్ని ఒకసారి పిలిపించి ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ కూడా పెట్టి ఇక్కడ, ఎందుకంటే స్పెషల్ నీడ్స్ అండ్ అటెన్షన్ కావాల్సిన వాళ్ళు ఉంటారు. So we will address that issue also. డెబ్బై రెండు మందిలో సెవెంటీలో అంటే ఇద్దరు చనిపోయారు. Fifty four people are in N G O itself. వాళ్ళందరూ బాగానే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎటువంటి వాంతులు కానీ విరోచనాలు కానీ ఎటువంటి ఎపిసోడ్స్ లేవు. మిగతా పదహారు మంది యాజ్ ఆఫ్ now రుయాలోనే ఉన్నారు. పదహారు మందిలో కూడా పద్నాలుగు మంది బాగున్నారు. అంటే nothing, no threat to their life, okay, out of danger అని చెప్పాలి. ఇద్దరికి కొంచెం observation is required, more super speciality services are required. We are shifting them to SVIMS now. Okay.
చిత్తూరుకి వస్తాను నేను మెల్లిగా వస్తాను. ఐదేళ్ళు అయింది పిల్లకాయలు. నేను మొన్న వేసిన కైకి వాళ్ళు ఎవరు పని చేస్తారో ఆ రకం నేనేం చేస్తాను.
స్విమ్స్లో ఇద్దరిని అడ్మిట్ చేసిన తర్వాత మెడికల్ క్యాంప్ కంటిన్యూస్ రన్ చేయండి. ఆల్ ఇలాంటి డయేరియా ఉన్న వాళ్ళు సూపరింటెండెంట్ గారు పద్నాలుగు మంది చూసుకో.
Yes sir, will take care sir, will take care sir. I update.